Rava laddu తయారు చేయ విధానం. కావలసిన పదార్థాలు: పంచదార, కరాచీ నౌక, కొబ్బరి తురుము, పాలు, నెయ్యి, కిస్మిస్, జీడిపప్పు, ఇలాచీ పౌడర్. స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని కరాచీ నౌక వేపుకోవాలి. చిమ్లో పెట్టుకుని వేపుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపాలన్నమాట. వేగుతుంది చూసారా, వేగింది. ఒక ప్లేట్లో తీసుకోవాలి. కొబ్బరి తురుము ఒక 3 నిమిషాలు అయితే మనకు సరిపోద్ది వేపుకుంటే. పచ్చి కొబ్బరి కదా మనం తీసుకున్నాము, 3 నిమిషాలు వేపుకోవాలి. వేగుతుంది. వేగింది. ప్లేట్లో తీసుకోవాలి. నెయ్యి 2 స్పూన్లు వేసుకోవాలి. వేసుకొని కిస్మిస్, జీడిపప్పు కూడా ఫ్రై చేసుకోవాలి. కిస్మిస్ ఒక 30 అలాగా, ఇంకా కావాలంటే వేసుకోవచ్చు, మన ఇష్టం. టేస్ట్ బాగుంటుంది అన్నమాట. సిమ్లో పెట్టుకుని మాత్రం అన్నీ ఫ్రై చేసుకోవాలి మొత్తం మనం. నూక, కొబ్బరి తురుము, కిస్మిస్.
జీడిపప్పు ఒక 20 అలా సరిపోద్ది. ఇది కూడా నీటిలో వేపుకోవాలి. వేగింది. కరాచీ నూక వేపుకున్నాం కదా, అది చల్లారిన తర్వాత ఒక కప్పు తీసుకోవాలి. కరాచీ నూక ఒక కప్పు అయితే పంచదార కూడా సేమ్ ఒక కప్పు తీసుకోవాలి. రవ్వలాడికి నూక ఎంత ఉందో పంచదార కూడా సేమ్ అంతే తీసుకోవాలి. అప్పుడు మనకి స్వీట్ కరెక్ట్గా ఉంటుంది. ఇంకా కొంచెం కావాలంటే కొద్దిగా వేసుకోవచ్చు, మన ఇష్టం. కానీ ఇలా అయితే స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. కొబ్బరి తురుము ఒక కప్పు, కిస్మిస్ ఫ్రై చేసుకున్నాం కదా, జీడిపప్పు, ఇలాచీ పౌడర్ ఒక స్పూన్ అయితే సరిపోతుంది. ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. కరాచీ నూక, కొబ్బరి తురుము, పంచదార, కిస్మిస్, జీడిపప్పు ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. పాలు అంటే మనకు ఉండ చుట్టనాకి ఎంత కావాలో అంత కలుపుకోవాలి. కలుపుతూ వేసుకోవాలన్నమాట. ఒకసారి వేయకుండా మనం కలిపేటప్పుడు చూసుకుంటూ వేసుకోవాలి పాలు మాత్రం. ఇంకొంచెం వేసుకోవాలి. మళ్ళీ అంతా కలుపుకోవాలి. ఉండ చుట్టనాక అయింది కదా, సరిపోద్ది. ఇంకా ఉండలు చుట్టుకోవాలన్నమాట రౌండ్గానే. ఈ నూక వేపేటప్పుడు మాత్రం బాగా చిమ్లో పెట్టుకుని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. నూక బాగా వేపితే రవ్వ ladoo బాగుంటుంది అన్నమాట. ఇది వారం రోజులు నిలవ ఉంటుంది. మనం తినేటప్పుడు కిస్మిస్, జీడిపప్పు బాగుంటుంది అన్నమాట.
ఈ స్వీట్ మనకి 10 నిమిషాల్లోనే, ఎక్కువ టైం పట్టదు, 10 నిమిషాలు అయితే మనకి రెడీ అయిపోతుంది. చూసారా, రెడీ అయిపోతుంది. Rava ladoo రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
Can you blow my whistle, baby?